కరెంట్ షాక్ కొట్టి చేతిని కోల్పోయి కూడా నేషనల్ ఇంటర్నేషనల్ లెవెల్లో గేమ్స్ ఆడి ప్రైజ్ సంపాదించుకుంటున్న భవానీ. తాను ఎంతో ఇష్టపడే తండ్రిని కరెంట్ షాక్ వల్ల కోల్పోయినా కూడా ఆమె పట్టు వదలకుండా ప్రైజ్ సంపాదించుకుంటున్న భవానీ. తండ్రిని కోల్పోయినా చేతిని కోల్పోయినా కూడా తల్లి యొక్క ప్రోత్సాహంతోనే ఆమె నేషనల్ ఇంటర్నేషనల్ లెవెల్లో ఆడి ఆమె ప్రైజ్ సంపాదించుకుంటున్న భవానీ. ముత్తుకూరు నెల్లూరు డిస్టిక్లో బుజ్జమ్మ చంద్రయ్య అనే దంపతులకు భవానీ పుట్టింది. భవానీకి ఒక అన్న ఉన్నాడు. భవానీ కుటుంబం చాలా పేదరికము, డైలీ వేజెస్, రోజు కూలిపోతే గాని పొట్ట గడవని పరిస్థితి. అటువంటి పరిస్థితుల్లో కూడా చంద్రయ్య బుజ్జమ్మ తమ పిల్లలు బాగా చదువుకోవాలని చదివిస్తున్నారు. భవానీ ఐదో క్లాస్ చదువుతున్నప్పుడు ఆ ఐదో క్లాస్ చదువుతున్న సమయంలో ఎగ్జామ్ పోటీ పెట్టారు, ఆటల పోటీలో. ఆ ఆటల పోటీలో ఆమె ఐదో క్లాస్ చదువుతున్నప్పుడు ఆమె డిస్టిక్ లెవెల్లో ప్రైజ్ సంపాదించుకుంది. ఎప్పుడైతే భవానీ డిస్టిక్ లెవెల్లో ప్రైజ్ సంపాదించుకుందో వాళ్ళ నాయన ఆమెను భుజాల మీద ఎత్తుకుని ఊరంతా తిప్పాడు. ఎప్పటికైనా సరే నా కూతురు భవానీ నేషనల్ లెవెల్లో ఆడి మన దేశానికి గోల్డ్ మెడల్ సంపాదించని చెప్పేసి గర్వంగా చెప్పుకొచ్చాడు. భవానీకి ఆల్డే వదిలారు. ఆల్డే వదిలినప్పుడు ఆ గ్రామంలో ఉన్న ఒక లారీలో ఎక్కి ఆ పిల్లలంతా కూడా ఆడుతున్నారు ఫ్రెండ్స్ అంతా కలిసి. భవానీతో పాటు ఫ్రెండ్స్ ఆడుతున్నప్పుడు ఆ లారీలో ఆడుతున్నప్పుడు పైనుంచి కరెంట్ తీగ వచ్చి భవానీ మీద పడింది. ఎప్పుడైతే పడిన వెంటనే భవానీ గట్టిగా అరిచింది, హెల్ప్ హెల్ప్ అని. కానీ ఎవ్వరు కూడా దగ్గర రాలేదు. తర్వాత భవానీ నాన్న చూసి దగ్గరికి వెళ్ళి ఆ వైర్ను లాక్కొని చేత పట్టుకొని బయట పారేసి భవానీ కాపాడాడు. కానీ భవానీ కాపాడాడు కానీ తండ్రి చనిపోయాడు. అప్పుడు భవానీని హాస్పిటల్ పిలుచుకోపోయారు. హాస్పిటల్ పిలుచుకోపోతే ఆ రెండు చేతులు బాగా ఇంజూర్ అయిపోయినాయి. తర్వాత ఆపరేషన్ చేసి ఒక చేతిని భుజాల వరకు కట్ చేశారు. ఎప్పుడైతే తండ్రిని కోల్పోయిందో చేతిని కోల్పోయిందో భవానీ డిసప్పాయింట్గా ఇంట్లోనే ఉన్నది. తర్వాత తల్లి కూడా ఆరోగ్య పరిస్థితి సరిగా లేదు, కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. కానీ పొట్ట గడవని పరిస్థితి, ఆర్థిక ఇబ్బందుల వల్ల ఆమె పొలాలకు వెళ్ళి పని చేసుకుంటూ ఆమె కొంత డబ్బు సంపాదించుకుంటూ ఇల్లు గడుపుతూ ఉంది. తర్వాత భవానీ మాత్రం ఇంట్లోనే ఉన్నది. తర్వాత రెండు నెలల తర్వాత కోలుకొనింది. ఇంటర్మీడియట్ స్టేజ్లో నుంచే తల్లి ప్రోత్సాహంతో మ్యాగజైన్స్, మోటివేట్ స్టోరీలు, పారా అథ్లెటిక్లో విజయాలు పొందిన వాళ్ళ యొక్క స్టోరీలు ఈ విధంగా మోటివేట్ చదవడం వల్ల ఆమె మోటివేట్ అయ్యి ఆమె కూడా ఏదో ఒకటి సాధించాల్సి పట్టుపట్టింది. తన తల్లి ఆరోగ్యం బాగలేకపోయినా కూడా పొలాలకు వెళ్ళి పనులు చేసుకుంటూనే డబ్బు సంపాదించుకుంటుంది. కాబట్టి నేను అనుకుంటే ఏమైనా సాధించినట్టు మనసులో తలుచుకుని ఆమె ప్రారంభించింది. డిగ్రీ ఫస్ట్లో ఉన్నప్పుడే పారా ఒలింపిక్స్లో పాల్గొని ఆమె ఎన్నో ప్రైజులు పాల్గొనింది. రెండు వేల ఇరవై మూడులో ఆమె నేషనల్ ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా ఆమె గేమ్స్ ఆడి ఆమె పట్టు సాధించి మెడల్ సంపాదిస్తూ ఉంది. ఆమె యొక్క తల్లి ప్రోత్సాహము, తర్వాత అన్న ప్రోత్సాహము, తన కోచ్ జాస్తి సహాయంతో ఆమె అనేక రకాల పోటీల్లో పాల్గొని ఆమె ప్రైజ్ సంపాదించుకుంటుంది. రీసెంట్గా జరిగిన బెంగళూరులో జరిగిన పారా అథ్లెటిక్ ఒలింపిక్స్లో ఆమె పాల్గొని నూరు మీటర్ల పరుగు పందెంలో ఆమె ప్రైజ్ సంపాదించుకుంది. మామూలుగా పరిగెత్తాలంటే రెండు చేతులు ఉంటే కానీ మనం పరిగెత్తలేము, కానీ ఒక చెయ్యి ఉన్న పరిగెత్తగలిగిందంటే ఆమె పట్టుదల, దీక్ష, ప్రాక్టీస్ వల్లే ఆమె సాధ్యమైంది. కాబట్టి ఆమె ఎప్పటికైనా సరే మన దేశానికి ఖచ్చితంగా మెడల్ సంపాదిస్తానని చెప్పేసి గర్వంగా చెప్పుకుంటూ ఉంది ఒక చెయ్యి ఉన్న భవానీ. భవానీ బయటికి వెళ్ళి ఆడుతున్నప్పుడు అనేక మంది అనేక రకాలుగా అవమానపరుస్తున్నారు, ఇబ్బంది పెడుతున్నారు. అయినా కూడా ఆమె సక్సెస్తోనే, విజయంతోనే సమాధానం చెప్పాలని చెప్పేసి ఆమె కష్టపడతా ఉంది. భవానీ తల్లి ప్రోత్సాహంతో, అన్న ప్రోత్సాహంతో, కోచ్ సహాయంతో ఇప్పటికే నేషనల్, ఇంటర్నేషనల్ లెవెల్లో ఆడి ఆమె అనేక రకాల పథకాలు సంపాదిస్తూ ఉంది. ఒకసారి ఆలోచించండి, భవానికి చెయ్యి లేదు, ఆస్తి లేదు, నాన్న లేడు, తల్లి కూడా అనారోగ్యరాలు, అయినా కూడా ఆమె పట్టు వదలకుండా ఆడుతూ ఉంది. అంటే మనము చేతులు, కాళ్ళు, అన్ని అవయవాలు బాగున్నా కూడా, ఆస్తి అంతస్తులు అన్నీ ఉన్నా కూడా, అమ్మా నాన్న అందరూ ఉన్నా కూడా, ఎటువంటి లోటు లేకున్నా కూడా మనల్ని చదివిస్తున్న మన అమ్మా నాన్నలకు మనం ఖచ్చితంగా వారికి న్యాయం చేస్తున్నామా? ఒక్కసారి ఆలోచించండి. ఎన్ని ఇబ్బందులు పడినా కూడా మన పిల్లలు ఇబ్బంది పడకూడదని చెప్పేసి తల్లిదండ్రులు ఇప్పుడు చదివిస్తున్నారు. కానీ అదే తల్లిదండ్రులకు ఆ పిల్లలు న్యాయం చేస్తున్నారా? తల్లిదండ్రులు పిల్లల్ని నమ్మి ఎంతో దూరాన్ని పెట్టి హాస్టల్లో పెట్టి చదివిస్తున్నారు. వారికి నమ్మకంగా ఆ పిల్లలు ఉంటున్నారా? ఆ పిల్లలు కేవలం చదువు గురించి మాత్రమే ఆలోచించి, గేమ్స్ గురించి మాత్రమే ఆలోచించి, తండ్రి తల్లి గురించి మాత్రమే ఆలోచించి చదువుతున్నారా? ఎప్పుడైతే పిల్లలు తల్లిదండ్రుల గురించి, చదువు గురించి, గేమ్స్ గురించి మాత్రమే ఆలోచించి చదవగలిగితే, వారు తల్లిదండ్రులు మోసం చేయకుండా ఉండగలిగితే ఖచ్చితంగా వారి భవిష్యత్తు బాగుంటుంది.